My studio, me studio.
ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణాలతో hyderabad metro ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. నష్టాలతో మెట్రోని నడపలేమని నిర్వహణ సంస్థ తీర్మానించిందని, త్వరలో ఆ బాధ్యత నుంచి తప్పుకోనుందని కూడా వార్తలొచ్చాయి. కానీ అవేవీ అధికారికం కావు. ఈ దశలో metro కీలక నిర్ణయం తీసుకుంది. metro వేళలు పొడిగించింది. మరింత మందికి చేరువయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టింది. hyderabad metro రైలు వేళల్లో అధికారులు మార్పులు చేశారు. ఇప్పటి వరకు రాత్రి 11 గంటల వరకు చివరి సర్వీస్ ఉండగా, ఇక నుంచి 11 గంటల 45 నిమిషాల వరకు చివరి రైలు ప్రయాణం ఉండేలా నిర్ణయం తీసుకున్నారు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు metro ప్రయాణాలు మొదలవుతాయి. అయితే సోమవారం మాత్రం ఉదయం 5.30 గంటల నుంచే metro మొదలవుతుంది. ఇటీవల రద్దీ పెరిగిన దృష్ట్యా ప్రయాణికుల సౌకర్యార్థం metro వేళల్లో మార్పులు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. పొడిగించిన వేళలు ఆల్రెడీ అమల్లోకి వచ్చేశాయి.